టమాటా పచ్చడి ఒకసారి ఇలా ట్రై చేయండి, నెలకు పైన నిల్వ ఉంటుంది. హాఫ్ కేజీ టమాటా తీసుకొని బాగా కడిగి తూడ్చి ఆరబెట్టుకోవాలి. తూడ్చిన టమాటాని తొడిమ భాగాన్ని తీసేసి నాలుగు భాగాలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటాలని స్టవ్ పైన కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. టమాటా ముక్కలు అన్నీ వేసుకొని పెద్ద మంటపై రెండు నిమిషాలు వేయించి మూత పెట్టాలి. ఐదు నిమిషాలకి మూత తీసి పక్కన పెట్టేసి మూత లేకుండానే టమాటాని ఫ్రై చేసుకోవాలి. మొత్తం నీరంతా వెళ్ళే వరకు ఫ్రై చేయాలి టమాటాని. ఫ్రై చేసిన టమాటాలని ఓ ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పోపు రెడీ చేసుకొని పోపు వేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ ఫిఫ్టీ గ్రామ్ ఆయిల్ వేసుకోవాలి. టేబుల్ స్పూన్ శనగపప్పు, టేబుల్ స్పూన్ మినప్పప్పు, టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ఆవాలు, నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయలు. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత నూనె పోసుకొని ఈ పోపు దినుసులన్నీ దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ సపరేట్ అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కావాల్సిన మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న వీటిని ఓ ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చింతపండు వేసి మిక్సీ వేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత అందులో మీ స్పైసీకి తగినంత కారం, ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక వెల్లుల్లిపాయ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ టమాటా చల్లారిన తర్వాత ఈ పేస్ట్ ఈ పౌడర్ని అందులో వేసి కలుపుకోవాలి. అంతే, రుచికరమైన టమాటా పచ్చడి రెడీ.